పెన్షనర్స్ వరల్డ్ బుక్ మీ అందరూ చూసే ఉంటారు సార్, ఈ విధంగా ఉంటుంది. దయించి దీని సర్క్యులేషన్కి మనం కష్టపడుతున్నాం, కానీ ఇంకా చాలా కష్టపడితే ఇంకా మంచి ప్రోగ్రెస్ వస్తుంది. మనం స్టేట్లోనే మొదటి ఐదారు ర్యాంకుల్లో నాలుగైదు ర్యాంకుల్లోనే ఉంటాం. అందువల్ల ఇది మీ అందరికీ తెలిసినటువంటి పుస్తకమే. చాలా మందికి నెలకి సంవత్సరానికి నూట యాభై రూపాయలు, రెండు సంవత్సరాలకి మూడు వందల రూపాయలు, లైఫ్ అయితే వెయ్యి రూపాయలు. తప్పకుండా ఈ పెన్షనర్స్ వరల్డ్కి మీరు పూర్తిగా సపోర్ట్ చేస్తూ మేము ఎక్కువ మంది చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అది మీకు కూడా లాభమే. మీరు తిరగలేనటువంటి వాళ్ళు, ఎనభై తొంభై సంవత్సరాలు అయినటువంటి వాళ్ళు చాలా కష్టం కదా, విషయాలు ఎవరు మాకు తెలియవండి ఈ విషయాలు అంటారు. ఈ పుస్తకం తెప్పించుకుంటే అన్ని జీవోలు విషయాలు మీకు తెలుస్తాయి. కాబట్టి దీని సర్క్యులేషన్ పెంచేదానికి అందరూ కష్టపడ కష్టపడవలసినదిగా కోరుకుంటున్నాం.
ఇవ్వలేదు, మీకు పని జరుగుతుంది. ఈయన ఎంప్లాయ్మెంట్ సారీ ఈఎన్టీ ఫ్రీగా చేస్తున్నారు. మన కోరిక స్టేట్ వారికి చెప్పుకోవడం ఏంటంటే అన్ని జబ్బులకి కూడా ఫ్రీగా జరిగేటట్లుగా చూడండి అని. అక్కడక్కడ వింటున్నాం మోకాళ్ళు కూడా కొద్దిగా ఆపరేషన్ ఫ్రీగా చేస్తున్నారు అని. అందువల్ల చాలా జబ్బులు ఉన్నాయి. అది అంతా క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేస్తే చాలా సంతోషం, పెన్షనర్స్కు ఉపయోగకరం. డైరీకి యాడ్లు ఇచ్చా, యాడ్లకి కొంత తిరిగి మేము మనం ఇచ్చాం. డైరీలో యాడ్లకి డైరీలో యాడ్లకి కొంత మనం ఇచ్చాం. ఆ డైరీ యాడ్స్ ఇవ్వటం అయిపోయింది. డైరీ కూడా ఇంకొక వారం రోజుల్లో వస్తుంది. ఆ వారం రోజుల్లో రావడంతో అది ఇమీడియట్గా రెండు మూడు రోజుల్లోనే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇక ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి ఉంది లాస్ట్. అది ఇన్కమ్ ట్యాక్స్.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం ప్రకాశం జిల్లా సర్వసభ సమావేశం, అలాగే మరి గాడ్ ఫాదర్ అయిన నకరా గారి పెన్షన్ డే సందర్భంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన ఒంగోలు జిల్లా అధ్యక్షులు బి అంకిరెడ్డి గారు, జిల్లా ప్రకాశం జిల్లా ఎన్జిఓ సంఘం అధ్యక్షులు శరత్ బాబు గారు, వాళ్ళ సెక్రటరీ రామకృష్ణారెడ్డి గారు, అలాగనే ఖజానా శాఖ అధికారులు జగన్నాథం గారు, వారి వారి కార్యవర్గ సభ్యులు అందరికీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నకరా గారు పదిహేడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరుపురాని జడ్జిమెంట్ తీసుకురావటం వల్ల ఈనాడు రాష్ట్రంలో ఉన్న పెన్షన్లందరూ కూడా ఈ రకంగా సుఖ సంతోషాలతో ఉండారంటే ఆయన ఆ రోజు సుప్రీంకోర్టులో కేసు వేసి గెలవటం, దాని ప్రభావం వల్లనే ఈరోజు ఇంత పెన్షన్లు తీసుకుంటా మన రాష్ట్రంలో మూడు లక్షల అరవై ఐదు వేల పెన్షన్ కూడా చాలా ఉత్సాహంగా ఉండాలంటే ఆయనే కారకుడు. కాబట్టి ఆయన పెన్షన్ జాతి పిత. అలాగనే పెన్షన్స్ బతికున్నంతకాలం కూడా నకరా గారిని మర్చిపోకూడదని ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం పదిహేడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన తీర్పు ప్రకారంగా డిసెంబర్ పదిహేడున రాష్ట్రం మొత్తం మన పెన్షన్ సంఘం జరుపుకుంటుంది. కాబట్టి ఆ క్రమంలోనే ఈరో ఈ ఒంగోలు జిల్లాలో వాతావరణం సరిగా లేక ఈ కార్యక్రమం ఇరవై ఎనిమిది చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సభ ఇంత హుందాగా నిర్వహించిన కా ఒంగోలు జిల్లా కార్యవర్గానికి, అలాగనే మనం అడిగిన వెంటనే ఈ హాలుని మనకి ఇచ్చిన ఎన్జిఓ కార్యవర్గానికి కూడా పెన్షన్లందరి తరఫున ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పెన్షన్ల సంఘం మూడు లక్షల అరవై ఐదు వేల మంది పెన్షన్లలో మనం June వరకు కూడా పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. కానీ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ తీసుకుంటున్నాం. అందువల్ల ఈ సభాముఖంగా నూతన గవర్నమెంట్కి తప్పట్ల ద్వారా గవర్నమెంట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంకా ఈ గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళ ఆర్థిక వెసులుబాటు కల్పించుకున్న తర్వాత పెన్షన్కు సంబంధించిన అనేక పెండింగ్లు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి మన అసోసియేషన్ నాయకులు, జేఏసీ నాయకులు, ఎన్జిఓ నాయకుల సహకారంతో మనం తెచ్చుకున్న ఎడిషనల్ క్వాంటం టెన్ పర్సెంట్కి సెవెన్ పర్సెంట్ తగ్గించడం, అలాగనే ఫిఫ్టీన్ ట్వెల్వ్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. కాబట్టి అది పునరుద్ధరించుకోవాలని ఏపీ ఎన్జిఓస్, జేఏసీ, మన పెన్షన్ సంఘ నాయకులందరూ కూడా పోరాడుతున్నాం. కానీ గత గవర్నమెంట్లో అది మనం సాధించుకోలేకపోయాం. ముఖ్యంగా నూతన గవర్నమెంట్కి రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘం తరపున ఇదివరకు ఏదైతే మాకు ఇచ్చిన నేషనల్ క్వాంటం తగ్గించారో అది రిస్టోర్ చేయాలని ఈ సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగనే అనేక డిఆర్ ఎరీర్స్ కానీ, పిఆర్ ఎరీర్స్ కానీ, ఇంకా పే ఫిక్సేషన్ కూడా ఎరీర్స్ కానీ ఈ మధ్యకాలంలో రిటైర్ అయిన పెన్షన్లకు కూడా రావాల్సిన సదుపాయాలను కూడా ఆగిపోయినాయి. కాబట్టి ఆర్థిక వెసులుబాటు చేసుకున్న వెంటనే జనవరి నుంచి ఒక్కొక్క ఐటెం గవర్నమెంట్ రిలీజ్ చేయాలని ఈ సభాముఖంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగనే తొమ్మిదో నెలలో ఏర్పడిన వరద ప్రభావం వల్ల నష్టపోయిన ప్రాంతానికి కూడా రాష్ట్ర సంఘం తరపున జేఏసీతో కలిసి మనం కూడా ముఖ్యమంత్రి గారికి నూట ఇరవై కోట్ల రూపాయలు మనం ఆ రోజు వరద బాధితులకు ఇవ్వడం జరిగింది. దానికి మన N G O association, J A C, pension association కూడా కలిపి అందరం కలిసి సంతకాలు పెట్టి ఆ రోజు మనందరి తరపున ఒకరోజు basic pay employees basic pension pension ఇవ్వడం జరిగింది. దాని వలన రాష్ట్రంలో కూడా ఉన్న పెన్షన్లందరూ కూడా గవర్నమెంట్ ఏ పథకం తీసుకున్నా కూడా ఎన్జిఓస్ ఎలా సహకరిస్తున్నారో మా వంతు కూడా మేము సైకిల్ని సహకరిస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనసుతోటి ఈ పెద్దల యొక్క డిమాండ్లని వీలైనంత త్వరలో తీరుస్తారని, తీర్చాలని ఆశిస్తూ ఈ సభాముఖంగా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ప్రభుదాస్. ప్రకాశం జిల్లా సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో Pensioners అందరూ కూడా చాలా నష్టపోయిన పరిస్థితి. అనేక రకాలుగా గత ఐదు సంవత్సరాల్లో అనేక విధాలుగా నష్టపోయాం. ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతోటి మా పెన్షనర్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా ఆశతో కొత్త ప్రభుత్వం ఏదో చేస్తుంది, మరి నష్టపోయినటువంటి అంశాలు ఒక్కొక్కటి కూడా మనం పొందగలుగుతామనేటువంటి ఆశతో ఉన్నారు. మా పెన్షనర్స్ అందరూ కూడా ఏజీ రిలేటెడ్గా దాదాపు డెబ్బై ఎనభై తొంభై ఏజ్లో ఉన్నటువంటి వారు రెండు వే ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి డిఏ బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిల్ని మా పెన్షనర్లు బతికుండగానే వాటిని అనుభవించాలి అనుభవించాలి కాబట్టి ఈ ప్రభుత్వం దయతో పరిశీలించి ఈ పెద్దల యొక్క ఆశలని ఒమ్ము చేయకుండా పెండింగ్లో ఉన్నటువంటి మేము నష్టపోయినటువంటి ఆ డిఏరియర్సు, డిఆర్ ఏరియర్సు, అలాగే పిఆర్సీ ఏరియర్స్ అన్నీ కూడా దఫాల వారీగా ఒక్కొక్కటిగా ఈ పెన్షనర్స్ అందరూ కూడా వారే అనుభవించేటట్టుగా రిలీజ్ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధానంగా కోరుతా ఉన్నాం. అలాగే ఎడిషనల్ క్వాంటమ్ గత ప్ర అంటే రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెవెంటీ ఇయర్స్కి టెన్ పర్సెంట్ ఎడిషనల్ క్వాంటమ్ వచ్చింది, వారే ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి దాన్ని గత ప్రభుత్వంలో టెన్ పర్సెంట్ని సెవెన్ పర్సెంట్కి తగ్గించింది. అంటే ఉన్నటువంటి సౌలభ్యం పొందుతున్నటువంటి పెన్షనర్ల నోటి దగ్గర ఉన్నటువంటి తినేటువంటి డబ్బుల్ని కట్ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆ సెవెన్ పర్సెంట్ని రీస్టోర్ చేయాలి. ముఖ్యంగా ప్రధానంగా మా పెన్షనర్స్ ప్రధానంగా కోరుతున్నది సెవెంటీ ఇయర్స్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్కి ఏదైతే తగ్గించారో దాన్ని ప్రప్రథమంగా మాకు రీస్టోర్ చేయమని ప్రభుత్వాన్ని మొట్టమొదటిగా కోరుతా ఉన్నాం. అలాగే పిఆర్సీ కమిషన్ని నియమించి ఐఆర్ కూడా ప్రకటించాలని, అలాగే పెన్షనర్స్ యొక్క సమస్యల కోసం మరి ప్రత్యేక కమిషనరేట్ ఏర్పాటు చేయాలని, ముఖ్యంగా మా పెన్షనర్స్ ఆరోగ్య పరిస్థితులు బాగలేవు, పెద్ద వయసు ఇచ్చే కొన్ని అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి వారికి ఆరోగ్యపరమైనటువంటి హెల్త్ కార్డు, ఆ కార్డు ఇప్పుడు ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళినా సరే రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఒక కంటికి, పంటికి, మోకాలకు తప్ప మిగిలినటువంటి ఏ వైద్యానికి కూడా ఆ కార్డు పనిచేయడంలా. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధానంగా మా పెద్దవాళ్ళు కోరుతుంది ఏంటంటే అందరికీ ఏ హాస్పిటల్కి వెళ్ళినా, ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పటికి కూడా కార్డు చూపిస్తే ఉచితంగా వైద్యం పొందే విధంగా మరి ప్రభుత్వం చేయాలని చెప్పి ప్రధానంగా కోరుతా ఉన్నాం మిత్రులారా. ఇది ఈ రాష్ట్ర కమిటీ పక్షాన మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దయచేసి ప్రభుత్వం త్వరలో మరి మా పెద్దల యొక్క సమస్యల్ని పరిష్కరిస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. Thank you.
నమస్కారం సార్. ఈ మనం డిసెంబర్ పదిహేడు జరుపుకోవాల్సినటువంటి పెన్షనర్స్ డే ప్లస్ సంవత్సరానికి ఒకసారి మేము జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటాం. ఆ రెండు కూడా ఈరోజే మనం పెట్టుకొని సక్సెస్ఫుల్గా నడుపుకుంటున్నాం. నకరా గారి వల్ల నకరా గారు వల్ల మేమందరం పెన్షనర్స్ అనుభవిస్తున్నాం. వారికి బతికినంతకాలం అందరూ పెన్షనర్స్ కూడా రుణపడి ఉన్నారు. ఇప్పుడు సార్లు చెప్పారు. అలానే ఆ ఎడిషనల్ క్వాంటం డెబ్బై సంవత్సరాలకి, డెబ్బై ఐదు సంవత్సరాలకి, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఏ విధంగా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చారో అవి రెస్టోర్ చేయమని మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ జగన్ గవర్నమెంట్లో అవి పోయి ఏడు పన్నెండు పర్సెంట్ పన్నెండు పర్సెంట్కి దిగినాయి కాబట్టి మళ్ళా పది పదిహేను రెస్టోర్ చేయమనమని మేము కోరుకుంటున్నాం.
కార్యక్రమాన్ని అభినందిస్తూ మా ఎల్డర్స్ వాళ్ళు వాళ్ళకి రావాల్సిన కష్టాలు సుఖాలు అన్నీ బాగా తెలుసు. అయితే మేము కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నాం అంటే, గత ప్రభుత్వం చేసిన తప్పులు మీరు సరిదిద్దాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ప్రతి పెన్షనరు ప్రభుత్వం మారాలని, మారి వాళ్ళ జీవితాలు కూడా మారాలని కోరుకున్న ప్రతి పెన్షనర్కి న్యాయం చేయాల్సి. ఎందుకంటే గతంలో వాళ్ళకి ఇచ్చే అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ తగ్గించారు. అదేవిధంగా వాళ్ళకి రావాల్సిన ఇప్పుడు డిఏఆర్ఎస్ కానీ, అదేవిధంగా పిఆర్సీ కానీ అన్ని రకాల బకాయిలు ఈరోజు పెన్షనర్స్ ఎంప్లాయీకి అయితే కాస్త కొత్త ఫుల్ శాలరీ ఉంటుంది కాబట్టి చాలా వరకు బెటర్. కానీ మరి ముఖ్యంగా ఈరోజు పెన్షన్స్ వాళ్ళకు వచ్చే పెన్షన్లో ఇరవై వేలు ముప్పై వేలలో పది పదిహేను వేలు దాదాపు పదిహేను వేలు వాళ్ళ మందు ఖర్చులకే మందులకే సరిపోవట్లేదు. అదేవిధంగా ఈరోజు ఉన్న పరిస్థితులు, ఈరోజు ఉన్న ఆర్థిక వనరులు అన్నీ చూసుకుంటే రెంట్ కట్టడానికి కానీ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు కొనకంటే మినిమం పెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. అయితే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఏ ఎంప్లాయీ కూడా పెన్షన్ అవుతారు. మరి ముఖ్యంగా సిపిఎస్ విధానం కూడా రద్దు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని, పెన్షన్లకు రావాల్సిన న్యాయమైన ఇవ్వాల్సిన తీర్చాలని డిమాండ్ చేస్తాం.
వరకు మా మేము మా జిల్లా ట్రెజరీ కానీ సబ్ ట్రెజరీ ఆఫీసర్స్ కానీ సాధ్యమైనంత వరకు ప్రకా పెన్షనర్స్కి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే పనిచేస్తూ వెళ్తున్నాం.
అది కమ్యూటేషన్ వాల్యూని రికవరీ తగ్గించారు, లెవెన్ ఇయర్స్ త్రీ మంత్స్కి అవగానే ఆపేయమని. అది ఒక రకంగా అందరికీ సంతోషకరమైన వార్త. సరే, ఆల్రెడీ ఆల్రెడీ రికవర్ అయిన అమౌంట్ని ఏం చేయాలన్నది ఇంకా రాలేదు. అది ఫైనల్ కోర్టు డెసిషన్ వస్తే తప్ప మనం ఏం చేయలేదు. దాని మీద గవర్నమెంట్ ఏం డెసిషన్ తీసుకుంటుంది మనం వేచి ఉండాలి. అలాగే మీ అందరికీ నేను చేయబోయే ముఖ్యమైన విన్నపం ఏంటంటే, జనవరి ఫిబ్రవరిలో మన పెన్షనర్స్ అందరూ కూడా లైఫ్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మీ సే సభా వేదిక మీదుగా నేను ప్రకాశం జిల్లా పెన్షన్ సంఘానికి అలాగే హాజరై మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు మీకు తెలిసిన పెన్షనర్స్ అందరికీ కూడా దయచేసి మెసేజ్ పాస్ ఆన్ చేయండి. మా దగ్గర నుంచి మేము కూడా పేపర్ నోటిఫికేషన్ ఇస్తున్నాము రేపెల్లుండిలాగా. అలాగే మా సబ్ ట్రెజరీ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ పెన్షన్స్ లైఫ్ సర్టిఫికేట్ తీసుకోవడానికి ప్రత్యేకమైన కౌంటర్లు ప్రతి సబ్ ట్రెజరీలో పెట్టడం జరుగుతుంది. అలాగే ఇందాక నేను చూశాను ఇక్కడ మన సముద్రాల లక్ష్మీకాంత పుండరీకాక్షం ఫౌండేషన్ వాళ్ళు, సుబ్రహ్మణ్యం గారు సుబ్రహ్మణ్యం గారు ఇది ఎంతో ఉన్నతమైన ఆలోచనతో వాళ్ళు మొదలెట్టారు. ఇది ఈ కార్యక్రమంలో వాళ్ళు ఉచితంగా లైఫ్ సర్టిఫికేట్ తీసుకోవడం, మీకు ప్రింట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది ఇవి ఉపయోగించుకోండి. అలాగే మా సర్టిఫికేట్స్కి వచ్చినా వాళ్ళు లైఫ్ సర్టిఫికేట్ తీసుకుంటారు. అలాగే జీవన్ ప్రమాణంలో కూడా మీరు వేయచ్చు. అలాగే ఇంకా ఎవరైనా బెడ్ రెడీ నుండి కదలలేని పరిస్థితిలో ఉండి ఉంటే మా ఎస్టీఓస్కి చెప్తే వాళ్ళు మనిషిని పంపించి ఇంటి దగ్గరే వాళ్ళు లైఫ్ సర్టిఫికేట్ తీసుకునే అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు నెలలు మనకి చాలా క్రూషియల్, మీకు మాకు కూడాను. ఎందుకంటే మా డైరెక్టర్ గారు ప్రతిరోజు ఆ ప్రోగ్రెస్ని వాచ్ చేస్తూ ఉంటారు ఆయన. కాబట్టి ప్రకాశం జిల్లాలో మనం ఈ రెండు నెలల్లో హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ సర్టిఫికేట్ తీసుకునే ఆ టార్గెట్ రీచ్ అయ్యేట్టుగా మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ నమస్కారం. అయ్యా ఉండి ఉంటే వాళ్ళు కూడా ఆన్లైన్లో చేసుకునే సదుపాయం ఉంది. అలాగే మన ఇండియన్ ఎంబసీ కూడా వెళ్ళి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కొంచెం మనసులో పెట్టుకొని మీ అందరి సహాయ సహాయంతో, మీ అందరి సహాయ సహకారాలతో ఈ టార్గెట్ని మనం ఫుల్ఫిల్ చేసుకుందాం. అలాగే పెన్షన్ సంబంధించి ఎలాంటి సమస్యలు వచ్చినా సరే మా శాఖ, మా సిబ్బంది ఎప్పుడు మీ సేవలో రెడీగా ఉంటారు. ఎస్టీఓస్ కానీ, మేము కానీ, మా జిల్లా ట్రెజరీ కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా సరే నిరభ్యంతరంగా మా పరిధిలో చేతనైనంత వరకు చేయడానికి ప్రయత్నిస్తున్నాము. మా పరిస్థితి దాటి గవర్నమెంట్ ఉన్నవి సరే అందరం అది వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ఈ అవకాశం నాకు కల్పించిన
దానివల్ల ఏంటంటే గవర్నమెంట్కి పెన్షన్ పోతూ ఉన్నది. వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ లైఫ్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత కూడా మాకు అప్పుడు మాకు అర్థమవుతుంది అనమాట, వీళ్ళు చనిపోయి ఉన్నారు అనేసేసి. ఇది కొంతమంది చెప్పడం లేదు. వాళ్ళ పిల్లలు ఏంటంటే కొంతమంది సచివాలయాల్లో చెప్తున్నారు, లేకపోతే బ్యాంకుల్లో చెప్తున్నారు, కొంతమంది అసలు చెప్పడం లేదు. దయచేసి మన అసోసియేషన్ వాళ్ళు మాకు ఇంటిమేట్ చేస్తున్నారు చాలా వరకు. మీ ఒకవేళ వాళ్ళ మీదే అనుకోకుండా వాళ్ళే చెప్తారులే అనుకోకుండా మీకు తెలిసిన వాళ్ళు అలా ఏమన్నా ఉంటే కొంచెం మీ మా ట్రెజరీకి ఇంటిమేట్ చేయండి. దీనివల్ల ఏంటంటే గవర్నమెంట్కి పెన్షన్ ఇలా పెన్షన్ పోతూ ఉన్నప్పుడు ఎక్సెస్ పేమెంట్స్ అండాన్లు అనేసి అలాగా గవర్నమెంట్కి పోవాల్సిన సొమ్ము ఇదవుతుంది అనమాట. కాబట్టి మీరు అందరూ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా డెత్ అయ్యి ఉంటే దయచేసి మాకు సంబంధం లేదు అనుకోకుండా మీరు మా ట్రెజరీకి ఇంటిమేట్ చేయండి. వాళ్ళ పేరు, ఏదైనా ఆధార్ నెంబరు ఒకటి, ఆ రెండు చెప్తే చాలు, మేము వాటిని నోట్ చేసుకొని మేము వాళ్ళ పెన్షన్ స్టాప్ చేస్తాము. ఇది వాళ్ళ పిల్లలే చెప్పాలని లేదు, అసోసియేషన్ వాళ్ళనే లేదు. మీకు తెలిసిన వాళ్ళు, మీ పక్కింటి వాళ్ళు కానీ ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే దయచేసి మా ట్రెజరీకి కొంచెం ఇంటిమేట్ చేయండి. మా ఫోన్ నెంబర్ కూడా అందరికీ ఉండే ఉంటుంది, అందరి దగ్గర. ఫోన్ చేసినా పర్వాలేదు, లేదా ఒక చిన్న మెసేజ్ పెట్టినా మేము దాన్ని నోట్ చేసుకుంటాము. ప్లీజ్ రిక్వెస్ట్ ఇది. Thank you.
వేదిక మీద అలంకరించినటువంటి ప్రెసిడెంట్ గారు అంకిరెడ్డి గారు, సెక్రటరీ గారు కె సుబ్బారావు గారు, మిగతా మన అసోసియేషన్ కార్యవర్గం అందరినీ పేరు పేరు చెప్పలేకపోతే అందరికీ ఒకేసారి చెప్తున్నాను, అన్యదా భావించకండి. ఆ తర్వాత ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర గారు, ప్రభుదాస్ గారు సెక్రటరీ జనరల్ గారు, తర్వాత డిటిఓ గారు జగన్నాథరావు గారు, తర్వాత వచ్చేసి రాజ్యలక్ష్మి మేడం గారు, ఎలీషా గారు, ఇది రాలేదుగా, ఎలీషా రాలేదుగా, ఏటీఓ గారు, ఎన్జిఓ ప్రెసిడెంట్ శరత్ గారు, కృష్ణారెడ్డి గారు, ఈ వివిధ మన శాఖల నుంచి వచ్చినటువంటి సెక్రటరీలు, ప్రెసిడెంట్లు, అంతేకాకుండా ఇంకా నేను ఎవరి పేరు ముఖ్యంగా మా మిత్రుడు, క్లాస్మేటు, మన సంఘానికి ఆడిట్ ప్రతి సంవత్సరం ఉచితంగా నిర్వహిస్తున్నటువంటి ఆజాద్ గారికి అందరూ కూడా నమస్కారాలు. ఇంకా ఎవరినైనా ఒకవేళ నా వయస్సు వల్ల, మతిమరుపు వల్ల ఒకవేళ వదిలిపెట్టుంటే అన్యంగా భావించకుండా వారిని కూడా నా వారికి కూడా నా నమస్కృతులు చెప్పినట్టుగా భావించాల్సిందిగా నా మీద కో ఎటువంటి అసంతృప్తి చెందకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఇకపోతే రెండు మాటల్లో చెప్తాను. సహృదయులు, సంస్కారులు, భాషా పటిమ గలవారు, అంతేకాకుండా అప్పటికప్పుడు సత్వర పరిష్కారానికి సిద్ధంగా ఉండేటువంటి మన జగన్నాథరావు గారు, అసిస్టెంట్ డైరెక్టర్ గారు, వారికి చాలా కృతజ్ఞతలు. ఏమంటే నా అనుభవంలో ఒక ఫ్యామిలీ పెన్షన్ ఒంగోలు నుంచి విశాఖపట్నానికి ట్రాన్స్ఫర్ చేయించుకుంది. కానీ ఈ క్లార్క్స్ ఒకరోజు ఆ ఫైల్ చూసి ఇంకొక రోజు మర్చిపోయి సెలవులు పెట్టి ఏదేదో వాళ్ళ ఇబ్బందులు మర్చిపోయారు. అటువంటి పరిస్థితులు నాకేమో అక్కడి నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి. అప్పుడు జగన్నాథరావు గారి దగ్గర పోయి చెప్పి, సార్ ట్రాక్లో చూస్తేనేమో మీ దగ్గర నిలిచి ఉన్నట్టుగా చెప్ తెలుస్తుంది, మరి ఒకసారి చూడండి అంటే అప్పుడు ఆయన చూసి సరేనండి నేను చెప్పి చేయిస్తానని చెప్పారు. సరే సంతోషంగా నేను దిగి వచ్చాను. నేను గేటు దగ్గరికి దిగి రిటర్న్ బయలుదేరేటప్పటికల్లా నాకు ఫోన్ చేసి మీ పని అయిపోయిందండి అని చెప్పి చెప్పారు. అంత సత్వర పరిష్కార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి జగన్నాథరావు గారికి మరొకసారి కృతజ్ఞతలు మన పెన్షన్ సంఘం తరఫున తెలియపరుచుకుంటున్నాను. అదేవిధంగా రాజ్యలక్ష్మి గారు కూడా ఏవైనా పనుల నేను పోవటమే తక్కువ, కారణం ఏంటంటే వయసు పర్మిట్ చేయకపోవడం వల్ల, పైగా ఇప్పుడేమో లిఫ్ట్ కూడా చెడిపోయిందని చెప్పి ఒక వార్త వచ్చింది. అది చాలా మాబోటి వాళ్ళకి అవసరం అని చెప్పి దానికి సత్వర చర్యలు తీసుకొని దాన్ని ఏదన్నా పరిష్కార మార్గం చూస్తారని చెప్పి కూడా ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అయితే రాజ్యలక్ష్మి గారి దగ్గరికి నేరుగా వెళ్ళి మా సమస్య చెప్పుకుంటే వెంటనే వాళ్ళ సంబంధితులు పిలిచి చెబుతూ ఉంటుంది. అంతేకాకుండా వారి పరిపాలన దక్షత ఎట్లా ఉంటుందంటే అక్కడికి పోగానే ముందే ఆ సిబ్బంది మాస్టర్.
మరి డిపార్ట్మెంట్లో పెరిగిన వ్యక్తులుగా మేము మరి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్లో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది యాక్టివ్గా పనిచేశారు. మరి మీ యొక్క ఆశీస్సులతోటి ఈరోజు మనందరం కూడా ఇక్కడ ఇంత గర్వంగా ఈరోజు ఈ ఎన్జిఓ హోము మీ అందరి యొక్క ఆశీస్సులతోనే మనం ఇది కంప్లీట్ చేసుకొని ఆ కార్యక్రమాన్ని ఎక్కడో దూరంగా కాకుండా మరి దగ్గరలో ఉండేటువంటి ఒక భవనంలో పెట్టుకోవాలని మీరు అందరూ అన్నప్పుడు వెంటనే పెట్టుకోండి, మీకు ఏ సహాయ సహకారాలు కావాలంటే అవి మేము ఇస్తామని చెప్పేసి జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ముందుకు రావడం జరిగింది. తప్పనిసరిగా భవిష్యత్తులో మీకు ఏ సమస్యలున్నా కూడా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుందని, మరి ఇప్పటివరకు మీరు ఏదైతే మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి ప్రతి కార్యక్రమంలో మీరు వందలాది మంది ఏ కార్యక్రమాన్ని పిలిపించినా కూడా పెన్షనర్స్గా మీరు అందరూ ఇచ్చేసి ప్రతి కార్యక్రమాన్ని మీరు సక్సెస్ చేసినందుకు మేము ఎప్పుడు కూడా మర్చిపోము. భవిష్యత్తులో కూడా మీరు ఇదే రకమైనటువంటి సహాయ సహకారాలు, బ్లెస్సింగ్స్ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ మీద ఇవ్వాలని, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ మీకు అండగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మన ఏపీ ఎన్జిఓస్ జిల్లా A P N G Os president Sarath Babu.
Director of treasuries వారికి, జగన్నాథరావు గారికి, అదేవిధంగా నారాయణ గారికి, రాజ్యలక్ష్మి గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ ముందుగా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రకాశం జిల్లా పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తూ, చాలా సంతోషం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా దగ్గర ఈ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ బిల్డింగ్లో పెట్టుకున్నందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ చాలా సంతోషం. మళ్ళా మీ అందరినీ కలవడం కోసం ఇందాక మీ రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పినట్టు అడిషనల్ కోటా ఆఫ్ పెన్షన్ కోసం ఖచ్చితంగా మీ ముందుండి నడిపించడంలో మేము కూడా మా జిల్లా పక్షాన రాష్ట్ర కార్య కార్యవర్గం దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తూ, అదేవిధంగా మనందరం చాలా గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మనం తలుసుకుంటే ప్రభుత్వాలు మారతాయి అనే విషయాన్ని మళ్ళా ఒక్కసారి మనం రుజువు రుజువు చేసి చూపించాం. గతంలో మనందరికి గుర్తుంది, అవసరమైతే పెన్షన్స్కి డిఏ అన్నా మానేస్తాం కానీ ప్రతిపక్షంలో కూర్చోవడం కూడా ఇష్టపడతాం కానీ మనం ఆ రోజు ప్రతిపక్షంలోనే కూర్చోబెట్టాం. అయితే గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వారికి ఆ విషయం తెలుసు కూడా ఎవరితో అయితే పెట్టుకోకూడదో, ఎవరినైతే కదిలించకూడదో వాళ్ళని కది కదిలించుకుంటే ఎలా ఉంటుందో కూడా చేసి చూపించినందుకు నేనైతే ప్రభుత్వ ఉద్యోగిగా మనం తలుచుకుంటే ప్రభుత్వాలు కూడా మారతాయి అని మరొకసారి మనం రుజువు చేసుకోగలిగాం. అది మనందరం చాలా చాలా గర్వపడాలి అంశం. ఎందుకంటే మన మీద ప్రేమన్నా లేకపోయినా భయం మాత్రం ఖచ్చితంగా ఉండాలి వీళ్ళు తలుచుకుంటే. ఎందుకంటే మరి ముఖ్యంగా కీలక పాత్ర ఈరోజు ప్రభుత్వంలో మీద వ్యతిరేకత పెరగడానికి కీలక పాత్ర పోషించింది మాత్రం పెన్షన్స్ అనే దానిలో మాత్రం ఎటువంటి సంత సందేహమే లేదు. ఎందుకంటే ఇచ్చేదాన్ని ఎవరు తగ్గించమన్నాడు? మన కొత్తది మన అడగల, ఇచ్చేదాన్ని తగ్గిస్తే ఎలా ఉంటుందో, మా జోలికి వస్తే ఇలా ఉంటుందని మనందరం చేయించి చూచగలం. అదేవిధంగా మరి ముఖ్యంగా మనందరం ఈరోజు పెన్షనర్స్గా మనందరం మళ్ళీ డిమాండ్ చేయాల్సిందంటే ఆరోగ్య మనకి ఏ అయితే హెల్త్ కార్డులు ఇస్తున్నారో మనం ప్రతి నెల డబ్బులు కడుతున్నాం. అయితే దానికి సీలింగ్ ఎత్తేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. అదే వైట్ కార్డు వాళ్ళకి ఐదు లక్షలు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మనం డబ్బులు కట్టి మన పరిస్థితి ఏంటంటే ఓన్లీ అంతకుముందన్న కనీసం మోకాళ్ళు మార్చేవాళ్ళు, అది కూడా ఇప్పుడు తీసేసిన పరిస్థితులు ఉన్నాయి. ఓన్లీ డెంటల్కి తప్పితే ఎక్కడ హెల్త్ కార్డు పనిచేయని పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. అయితే మనందరం కలిసి డిమాండ్ చేసింది, మాకు మేము కట్టే సబ్స్క్రిప్షన్కి అన్లిమిటెడ్ ఏదైతే ఇన్సూరెన్స్ కార్డు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ అటువంటి హెల్త్ కార్డు ఇచ్చిన రోజే మనందరికీ ఖచ్చితంగా బర్డెన్ తగ్గిందని మనం తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము రాష్ట్ర శాఖ పక్షాన్ని కూడా మా మా ఎన్జిఓ రాష్ట్ర పక్షాన్ని కూడా తీసుకెళ్ళి, అదేవిధంగా మీకు ఏ సమస్య ఉన్నా కానీ, ఎందుకంటే మీరు మా ఎల్డర్స్, మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఎల్లవేళ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే రేపు ఎప్పటికైనా కూడా మేము కూడా అక్కడికి రావాల్సిన వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. మీకు ఏ ఇబ్బంది అయినా ఏ ఇరుకైనా కూడా మీ వెంట మేము ముందు నడిపిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా మనందరం ఏ కార్యక్రమం చేసినా కూడా వంద అంటే వంద, రెండు వందల మంది రెండు వందల మంది వచ్చి కూర్చునే సందర్భాలోనే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం కూడా మనందరికి పెద్దలు చెప్తుంటారు, అడగందే అమ్మాయిని పెట్టదు, మనం ఉద్యమాలు చేస్తే ఏ ప్రభుత్వమైనా డిమాండ్లు ఇస్తుంది, ఊరక రావాలనుకోవడం కూడా అవివేకం. మనం డిమాండ్లు రావాలంటే మనం ఉద్యమం చేయాల్సిందే. అదేవిధంగా మరి ముఖ్యంగా ఈ సందర్భంలో మనం చెప్పుకోవాల్సింది, ప్రకాశం జిల్లాకి జగన్నాథరావు డీడీ గారు వచ్చిన ఏ పెన్షన్ కూడా ఇబ్బంది పడిన దాఖలు అయితే మేము చూడలేదు. ఖచ్చితంగా చాలా చక్కటి అడ్మినిస్ట్రేషను సబ్ ట్రెజరీలో కానీ జిల్లాలో కానీ ఏ సమస్య వచ్చినా కానీ వారు ముందుండి సాల్వ్ చేసినందుకు వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో మనందరం ఖచ్చితంగా ఐక్యంగా పోరాటం చేస్తేనే మన డిమాండ్లు వస్తాయని తెలియజేస్తూ thank you very much.
రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం వర్ధిల్లాలి. రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం వర్ధిల్లాలి. రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం జోహార్.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.